హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathaluకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు చెప్పుల యోగి. ఈ కథను రచించిన వారు వసుంధర గారు. చంద్రసేనుడనే రాజు వద్ద భూషణుడు అనే విదూషకుడు ఉండేవాడు. వాడికి చమత్కారంతో పాటు పెద్దలను మెప్పించడం కూడా తెలుసు. ఒక రోజున చంద్రసేనుడికి వాడంటే విపరీతమైన అభిమానం పుట్టి, నాకు హాని కలిగించనిది నీకు లాభించేది ఏం కోరుకున్నా ఇస్తాను, అడుగు అన్నాడు. భూషణుడు వినయంగా, ప్రభు, విదూషకుడి జీవితము కత్తి మీద సాము వంటిది. కాబట్టి మీ వరాన్ని నాకు అవసరము అనిపించిన రోజున అడుగుతాను అన్నాడు. అందుకు రాజు సరేనన్నాడు. చంద్రసేనుడి ఒక్కగానొక్క కొడుకు రుద్రసేనుడు అమిత గారాబం వలన చెడిపోతూ ఉంటే రాజు వాణ్ణి గురుకులానికి పంపించాడు. గురుకులంలో వాడి ప్రవర్తన తిన్నగా ఉండనప్పుడల్లా గురువు వాణ్ణి రాజధానికి పంపివేయటం జరుగుతూ ఉండేది. ఆ విధంగా రుద్రసేనుడు తరచుగానే రాజాంతఃపురంలో కనపడేవాడు. ఒక రోజున చంద్రసేనుడు తన కుమారుడి గురించి భూషణుడి వద్ద దిగులు పడ్డాడు. యువరాజుకేం ప్రభు, తల్లిదండ్రుల మీద ప్రేమతో తరచుగా ఇంటికి వస్తూ కూడా గురుకులంలో శ్రద్ధగా చదువుకుంటున్నాడు కదా అన్నాడు భూషణుడు. అంతా అలాగే అనుకుంటున్నారు. కానీ అసలు సంగతి ఏమిటంటే గురుకులాధిపతికి వాడి సంగతి నచ్చగా శిక్షగా ఇంటికి పంపుతున్నాడు. వాడి ప్రవర్తన ఎలా బాగుపరచాలో మాకు తెలియకుండా ఉన్నది అన్నాడు చంద్రసేనుడు. అసలు విషయం ఇదా? అలాంటప్పుడు తమరు బాధపడి ప్రయోజనమేమిటి? ఇసుకలో నుంచి నూనెను తీయచ్చు, ఎండమావిలో నీళ్లు తాగవచ్చు, కుందేటి కొమ్మును తేవచ్చు. మూర్ఖుడికి నచ్చ చెప్పడం మాత్రం అసాధ్యమని పెద్దలు చెప్పనే చెప్పారు అన్నాడు భూషణుడు. చంద్రసేనుడికి పట్టరాని కోపం వచ్చి, నా కొడుకును మూర్ఖుడంటావా? నిన్ను కారాగారంలో వేయిస్తాను అన్నాడు. భూషణుడు వెంటనే, ప్రభు, నేను తప్పు చేశాను, మన్నించండి అన్నాడు. రాజు కోపం ఇంకా పెరిగి ససేమిరా అన్నాడు. అప్పుడు భూషణుడు రాజు తనకిచ్చిన మాట గుర్తుచేసి, మీకు హాని కలిగించినది నాకు లాభం కలిగించేది ఇప్పుడు కోరుకుంటాను. నా తప్పుకు శిక్షగా దేవాలయం ముందు కూర్చొని వచ్చే పోయే వారి చెప్పులు తుడుస్తాను. కానీ మీరు నన్ను శిక్షించినట్లు ఎవరికీ చెప్పకూడదు అన్నాడు. కారాగారంలో వేయటం కంటే కూడా ఇది దారుణమైన శిక్ష అనిపించింది చంద్రసేనుడికి. తృప్తిగా ఒప్పుకున్నాడు. మర్నాడే భూషణుడు ఒక దేవాలయం ముందు కూర్చొని వచ్చే పోయేవారితో, అయ్యల్లారా, దైవ దర్శనానికి వచ్చేవారికి దైవ దర్శనం చేసుకుని వెళ్లేవారికి చెప్పులు తుడవాలని నిర్ణయించుకున్నాను. నాలోని అహంకారాన్ని చంపుకునేందుకు శ్రేష్టమైన మార్గంగా కనబడింది. మీరందరూ నాకు సహకరించాలి అని చెప్పసాగాడు. మొదట్లో కొందరు వాడిని వేళాకోళమాడారు. కానీ వాడు శుచిగా స్నానం చేసి గీతాపారాయణం చేసేవాడు.
తన ముందు ఆగిన వారిని పేద గొప్ప తారతమ్యం లేకుండా గౌరవించి చెప్పులు తుడిచేవాడు. ఇలా కొద్ది రోజులు గడిచేసరికి ప్రజలకు వాడంటే గౌరవం ఏర్పడింది. చాలామంది చెప్పులు తుడిపించుకునే ముందు వాడికి నమస్కరించసాగారు. క్రమంగా కొందరు వాడికి సాష్టాంగపడటం ప్రారంభించారు. మరికొన్నాళ్ళకి దేవాలయానికి వెళ్ళని నాస్తికులు కూడా వాణ్ణి చూడటానికి రాసాగారు. 3 వారాలు గడిచేసరికి భూషణుడికి చెప్పుల యోగి అనే పేరు వచ్చింది. వాడి చేత చెప్పులు తుడిపించుకున్న వారి కోరికలు తీరుతాయని నిదర్శనాలు కూడా చెప్పసాగారు. చెప్పుల యోగి గురించిన వార్త రాజు చంద్రసేనుడికి కూడా చేరింది. ఆయన సపరివారంగా అక్కడికి వెళ్ళి భూషణుణ్ణి చూసి తెల్లబోయాడు. భూషణుడు రాజు చెప్పులు తుడిచాక చుట్టుపక్కల వారితో, అయ్యల్లారా, ఈ రోజుతో నా వ్రత సమాప్తి అయింది. మీ అందరి సహకారానికి కృతజ్ఞుణ్ణి. నా స్థానంలో మరెవరైనా కూర్చోదలిస్తే కూర్చోవచ్చు అన్నాడు. అప్పుడు ఒకరు కాదు, ఇద్దరు కాదు, నేనంటే నేనని ఎంతోమంది ముందుకు రాగా భూషణుడు వాళ్ళని మందలించి వాళ్ళల్లో ఒకడిని కొత్త చెప్పుల యోగిగా నిర్ణయించి, నీలో అహంకారం నశించిందని తెలిసాక మరొక కొత్త చెప్పుల యోగిని నువ్వే ఎన్నిక చెయ్యి అని అక్కడి నుంచి బయలుదేరి రాజప్రాసాదానికి వెళ్ళాడు. జరిగిన దానికి చంద్రసేనుడు వింతపడుతూ, నా కోపం వచ్చి చెప్పులు తుడిచే శిక్ష పడింది నీకు, నువ్వు యోగి ఎలా అయ్యావు అని భూషణుణ్ణి అడిగాడు. భూషణుడు మందహాసం చేసి, ప్రభు, ఋషి తలక్రిందులుగా వ్రేలాడితే తపస్సు అయింది, దొంగ వేలాడితే శిక్ష అయింది. ఈ ప్రపంచంలో ప్రతి పనికి సందర్భ సమయాల్ని బట్టి మంచి చెడ్డలు మారుతూ ఉంటాయి. శిక్ష అని చెప్పకుండా మీరు నాకు ఏ శిక్ష విధించినా నేను ఆ శిక్షతోనే గౌరవం పొందగలను. మీరు నన్ను శిక్షించారని తెలిస్తే ప్రజలు నా మీద రాళ్లు విసిరి గేలి చేసేవాళ్ళు. నాది శిక్ష అని తెలియక వాళ్ళు నన్ను యోగి అని గౌరవించారు అన్నాడు. నువ్వు ఇలాంటి కార్యానికి పూనుకోవటానికి తప్పకుండా ఏదో కారణం ఉండి ఉంటుంది. ఇంతకు నువ్వు నాకేం చెప్పాలనుకుంటున్నావు అని అడిగాడు చంద్రసేనుడు. ప్రభు, యువరాజుకి గురుకులాధిపతి శిక్ష విధించాడనుకోండి, అది 10 మందికి తెలిసేలాగా యువరాజు 10 మందిలో అనుభవించవలసిన పరిస్థితి ఏర్పడితే ఆయనలో తప్పకుండా మార్పు వస్తుంది. గురుకులంలో తన ప్రవర్తన బాగుండనప్పుడల్లా అక్కడి నుంచి అంతఃపురానికి వచ్చి సకల గౌరవాలు పొందేవాడికి తన తప్పేలా తెలుస్తుంది అన్నాడు భూషణుడు. చంద్రసేనుడు కొద్దిసేపు ఆలోచించి, చెప్పుల యోగికి గౌరవం ఉందని నగరంలో పౌరులు చెప్పులు తుడవటానికి పోటీ పడ్డారు. నువ్వు చెప్పింది నిజం. ఇక మీదట యువరాజు గురుకులంలో సాటి శిష్యుల మధ్యనే శిక్షించబడవలసిందిగా ఉత్తర్వు జారీ చేస్తాను అంటూ భూషణుడికి వెలలేని కానుకలిచ్చి సత్కరించాడు. కొద్ది కాలంలోనే యువరాజులో కూడా మంచి మార్పు వచ్చింది.
మరొక కథ. కథ పేరు దయ్యం పోరు. ఈ కథను రచించిన వారు మాచిరాజు కామేశ్వరరావు గారు. రంగాపురం అనే చిన్న పట్టణంలోని ప్రభుత్వ కచేరీలో పనిచేసే కైలాసం అనే యువకుడికి పల్లె గ్రామంలోని కాత్యాయని అనే అమ్మాయితో కొత్తగా పెళ్ళయింది. అయితే 2-3 నెలల ప్రయత్నం తర్వాతనే అతడికి పట్టణానికి కాస్త పెడగా తక్కువ అద్దెలో ఒక పాతకాలపు ఇల్లు దొరికింది. ఇల్లు దొరకగానే కైలాసము భార్యను పట్టణానికి తీసుకుని వచ్చాడు. అతడు అద్దెకు తీసుకున్నది 3 గదుల ఇల్లు. భార్య పుట్టింటి నుంచి సారెగా చాలా సామాను తెచ్చింది. కైలాసము ఆమెతో ఇల్లు సర్దుకోమని, రాత్రి భోజనానికి ఒక స్నేహితుడింటికి వెళదామని చెప్పి కచేరీకి వెళ్ళిపోయాడు. భర్త అటు వెళ్ళగానే కాత్యాయిని ముందు గదిలో కుర్చీలు వేసి కిటికీలకు తెరలు కట్టింది. రెండో గదిలో పందిరి మంచము, బట్టల బీరువా, గోడకు నిలువుటద్దము అమర్చింది. మూడో గదిలో కుంపటి, వంట పాత్రలు సర్దింది. ఈ పనులన్నీ పూర్తయ్యేసరికి సాయంకాలమైంది. ఆ తర్వాత కాత్యాయిని శుభ్రంగా స్నానం చేసి ముందు గదిలో ఉన్న కుర్చీలో కూర్చొని నింపాదిగా జాజి మొగ్గల మాల కడుతూ ఉండగా కోతి ఒకటి కిచకిచమంటూ కిటికీలో నుంచి లోపలికి దూకింది. కోతిని చూసి భయపడిన కాత్యాయిని కుర్చీలో నుంచి లేవబోయేటంతటిలో కోతి ఒక ఆడదయ్యంగా మారి, ఏదో రాక్షసుని చూసినట్లు ఎందుకా భయం అంటూ కసిరి, 25 ఏళ్ల క్రితము నా బంగారం అమ్మి ఈ ఇల్లు కొన్నాను. మా ఆయన తాగుళ్ళకి జూదాలకి ఈ ఇల్లు అమ్మేయాల్సి వచ్చిందనుకో. అయినా ఈ ఇంటి పనులన్నీ నా ఇష్ట ప్రకారమే జరగాలి అని గెంతి కుర్చీలో కూర్చున్నది. కాత్యాయిని భయంతో కంపించిపోతూ దయ్యం కేసు చూస్తూ అలాగే నిలబడిపోయింది. దయ్యం విసుగ్గా, బెల్లం కొట్టిన రాయిలా అలా నిలబడిపోయావేంటి? వచ్చిన వాళ్లకు ఫలహారము అది ఇచ్చి సత్కరించాలనే ఇంగిత జ్ఞానం లేదా అన్నది. కాత్యాయిని అలా వణుకుతూనే వంటగదిలోకి వెళ్ళి పుట్టింటి నుంచి తనతో పాటు తెచ్చుకున్న సున్నుండలు, అరిసెలు ఒక పళ్ళెంలో పెట్టి తెచ్చి దయ్యానికి ఇచ్చింది. దయ్యము లొట్టలు వేస్తూ వాటిని తిని ఇల్లంతా ఒకసారి కలయి చూసి, హవ్వా, ఇది ఇల్లా వల్లకాడా? ఇదేం సామాను సర్దుకోవటం నా ముఖం? నేను చెప్పినట్లు సర్దావంటే నీ మొగుడు నిన్ను తెగ మెచ్చేస్తాడు అంటూ ముందు గదిలో వంట పాత్రలు, కుంపటి, రెండో గదిలో కుర్చీలు, వెనక మూడో గదిలో పందిరి మంచము సర్దమన్నది. అలా సర్దితే బాగుండదని కాత్యాయిని నచ్చచెప్పబోతే దయ్యం కస్సుమని, నేను చెప్పినట్లు సర్దు, పైకి కనపడుతున్నంత మంచిదాన్ని కాదు నేను, జాగ్రత్త అన్నది. హడలిపోయిన కాత్యాయిని దయ్యం చెప్పినట్లుగానే ఇల్లు మళ్లీ సర్దింది. అంతలో వీధిలో కైలాసం వస్తున్న అలికిడి విని, నా సంగతి నీ మొగుడి దగ్గర నోరు జారకు, తెలిసిందిగా నేనట్టే మంచిదాన్ని కాదు అంటూ మళ్లీ కోతిగా మారి కిటికీలో నుంచి బయటికి దూకింది దయ్యం.
కైలాసం ఇంట్లోకి వస్తూనే కాత్యాయని ఇల్లు సర్దిన తీరు చూసి నిర్ఘాంతపోయి, నీకేమన్నా మతిపోయిందా? ఎవరైనా ఇలా ఇల్లు సర్దుతారా అంటూ కాత్యాయనిని గట్టిగా కోపడి తానే సామానును సర్దవలసిన చోట జాగ్రత్తగా సర్ది పెట్టడం ప్రారంభించి ముగించేసరికి బాగా పొద్దుపోయింది. అంత రాత్రివేళ మిత్రుడి ఇంటికి భోజనానికి వెళ్ళటం మర్యాద కాదని కైలాసము ఇంత మజ్జిగ తాగి పడుకున్నాడు. కాత్యాయని అతడికి దయ్యం గురించి చెప్పబోయి దాని హెచ్చరిక గుర్తుకు వచ్చి మెదలకుండా ఊరుకున్నది. ఆ రోజు పొద్దుపోయి లేచిన కైలాసము స్నానం చేసి కచేరీకి బయలుదేరుతూ, మధ్యాహ్నము భోజనానికి వస్తాను, వంట త్వరగా ముగించు అని కాత్యాయనికి చెప్పి వెళ్ళిపోయాడు. కాత్యాయని వంట ఆరంభించింది ఆలస్యం. దయ్యం కిటికీలో నుంచి కోతిలాగా దూకి దయ్యంగా మారి కాత్యాయని పక్కనే పీట వేసుకుని దర్జాగా కూర్చొని కాత్యాయని చేత బలవంతంగా పప్పులో చక్కెర, పులుసులో దోసెడి కారము, గుప్పెడు ఉప్పు వేయించింది. వంకాయ కూర ముక్కలు వేపకుండానే ఇంత కారం కల్పించి మూత పెట్టించింది. తను మాత్రము కాత్యాయని చేత కమ్మని వంట వండించుకొని తిని మళ్ళీ కోతులాగా మారి ఒక గెంతున కిటికీలో నుంచి బయటకు దూకింది. మధ్యాహ్నము మంచి ఆకలి మీద వచ్చిన కైలాసము కాత్యాయని వడ్డించిన కూరలు నోట పెడుతూనే మండిపడి, ఇది వంట కాదు, ఎండు చెత్త, నా కర్మ కొద్దీ నిన్ను కట్టుకున్నాను అంటూ అరిచి పళ్ళాన్ని విసిరికొట్టి వెళ్ళిపోయాడు. కాత్యాయని గుడ్లనీరు కూకుకొని వంటగది శుభ్రం చేసుకుంది. ఇలా 2 వారాల పాటు ఆడదయ్యము ఆమెను ఏడిపించుకొని తినది. ఆమె చేత పిచ్చి పనులు చేయించి భర్త చీవాట్లు పెట్టేలా చేసి ఆనందపడేది. ఆడదయ్యం పోరుపడలేక విసిగిపోయిన కాత్యాయని ఒకరోజు రాత్రి కైలాసంతో 4 రోజుల పాటు పుట్టింట ఉండి వస్తాను అన్నది. మహారాజుగా వెళ్ళు, నాకు కూడా కాస్త మనశ్శాంతిగా ఉంటుంది అన్నాడు కైలాసం. చిక్కుపోయి తిరిగి వచ్చిన కూతుర్ని చూసి కాత్యాయని తల్లి, ఇలా అయిపోయావేం తల్లి అంటూ కళ్ళనీళ్లు పెట్టుకున్నది. దయ్యం విషయము తల్లిదండ్రులకు చెబితే వాళ్ళు హడలిపోయి బెంగపడతారని ఆమె ఆ విషయం వాళ్లకు చెప్పదలచలేదు. అయితే ఆ సాయంకాలము పొలం నుంచి వచ్చిన అన్న ఆంజనేయులు గుచ్చిగుచ్చి అడగ్గా జరిగిందేమిటో అతడికి చెప్పేసింది. అంతా విన్న ఆంజనేయులు తల పంకించి, చెల్లి నువ్వేమీ దిగులు పడకు, ఒకే ఒక్క వారం రోజుల్లో ఆ ఆడదయ్యము పీడ విరగడ చేస్తాను అన్నాడు. మర్నాటి సాయంకాలము ఆంజనేయులు పట్నం వెళ్ళి కచేరీలో కైలాసాన్ని కలుసుకున్నాడు. కైలాసము బావమరిదిని చూస్తూనే కోపంగా, ఏం బావా ఇలా వచ్చావు? నీ మతిలేని చెల్లెలు ఇల్లు వదిలాక నేనెలా ఉన్నానో చూసిపోదామనుకున్నావా అని అడిగాడు. ఆంజనేయులు శాంతపడమన్నట్లు కైలాసం వీపు తట్టి బయటకు తీసుకుని పోయి దయ్యం గురించి వివరంగా చెప్పి, ఆ దయ్యాన్ని 7-7 14 ఊళ్ళు దాటి పారిపోయేలా చేస్తాను, నువ్వు మాత్రం నేను చెప్పినట్లు చెయ్యి అని బావమరిదికి చేయవలసిందేంటో వివరించాడు.
తర్వాత అతని ఇంటికి పోయి మర్నాడు సూర్యోదయంతోనే కాత్యాయిని అత్తవారింటికి ప్రయాణం కట్టించి తాను చేయవలసిందేమిటో ఆమెకు కూడా వివరంగా చెప్పాడు. కాత్యాయిని తిరిగి ఇంటికి రాగానే దయ్యము కోతి రూపంలో కిచకిచ అంటూ అట్టహాసంగా కిటికీలో నుంచి ఇంట్లోకి దూకి వెంటనే దయ్యంగా మారి, నువ్వు పుట్టింటనే ఉండిపోతావేమోనని దిగులు పడ్డాను. సరే, మీ ఆయన మధ్యాహ్నం భోజనానికి వస్తాడు కదా, నన్ను ఆకలి కాల్చేస్తున్నది, వేగిరము మీ ఆయన వంట నా వంట ముగించు అంటూ తొందర పెట్టింది. మధ్యాహ్నము భోజనానికి వచ్చిన కైలాసము పళ్ళెం ముందు కూర్చొని, ఆహా, అద్భుతమైన వంట, అమోఘమైన రుచి అంటూ వచ్చే వాంతిని కష్టపడి ఆపుకొని కాత్యాయిని వండిన కూరలు తిన్నాడు. రాత్రి దయ్యం చెప్పినట్లుగా కాత్యాయిని స్నానానికి చన్నీళ్లు తోడినప్పుడు, ఆహా, చన్నీళ్ల స్నానము సర్వరోగహరం, శరీరానికి చలవ అని వైద్యుడు దానయ్య ఉట్టినే చెప్పాడా, ఎంత హాయి ఎంత హాయి అంటూ స్నానం ముగించాడు. ఆ రాత్రి మంచం మీద దుప్పటికి బదులు కాత్యాయిని గొంగళి పరిస్తే, మంచి పని చేశావు, ఈ మండు వేసవిలో గొంగళి నిద్ర చాలా సుఖంగా ఉంటుంది అంటూ కైలాసము భార్యను మెచ్చుకున్నాడు. ఇదంతా చూసి మండిపోయిన దయ్యము మర్నాడు కాత్యాయినితో, నీ మొగుడు ఆడంగి రేకులవాడిలా మారిపోయాడేంటి, పెళ్ళాం ఏం చేసినా గంగిరెద్దులా తల ఊపేయటమే, ఛీ అంటూ మెటికలు విరిచింది. ముందే అనుకున్న విధంగా ఆంజనేయులు ఉదయం వేళ కాత్యాయిని వాళ్ళ ఇంటికి వచ్చాడు. అతన్ని చూస్తూనే కైలాసము వంటగదిలో ఉన్న కాత్యాయినికి వినపడేలా, ఇదిగో మీ అన్నయ్య ఆంజనేయులు వచ్చాడు అంటూ కేకపెట్టాడు. ఆ రోజు చీకటితోనే కాకి రూపంలో ఇంటి అటక మీద ఎక్కి కూర్చున్న దయ్యము ఇదంతా గమనిస్తూనే ఉన్నది. భర్త కేక విన్న కాత్యాయిని, ఇక్కడ పనిలో ఉన్నాను, ఆంజనేయులు అన్నయ్య ముందు చెప్పబెట్టకుండా ఇంత హఠాత్తుగా వచ్చాడేంటి అన్నది గట్టిగా. దానికి ఆంజనేయులు పెద్దగా, మరేం లేదు చెల్లి, ఆ మధ్య కరణంగారి చిన్న కోడల్ని దయ్యం ఒకటి పీడించసాగింది. దాన్ని నిన్న సాయంత్రం పట్టి భూస్థాపితం చేసేందుకు సీసాలోకి నెట్టి బిరిడా బిగించబోతుంటే, బాబోయ్ నాకు తోడుగా మరొక ఆడదయ్యం కావాలంటూ కళ్ళనీళ్లు పెట్టుకున్నది. దానిమీద జాలి కలిగి మరొక ఆడదయ్యం కోసం వెతుకుతూ ఇటొచ్చాను అన్నాడు. ఆంజనేయులు పట్టిన భూతాన్ని భూస్థాపితము అన్న మాటలు వింటూనే అటక మీద కాకి రూపంలో ఉన్న దయ్యము కావు కావు అంటూ ఎగిరి కిటికీలో నుంచి బయటకు దూరి అక్కడికి 7 ఆమడల దూరంలో ఉన్న అడవికేసి పారిపోయింది. ఇది చూసి కైలాసము పరమానందం చెంది ఆంజనేయులు చేతిని పట్టుకొని, క్షమించు బావా, అసలు సంగతి తెలియక నీ చెల్లెలికి మనస్తాపం కలిగించాను అన్నాడు.
మరొక కథ. కథ పేరు రాజు తీర్పు. ఈ కథను రచించిన వారు రావినూతల సువర్ణాకన్నన్ గారు. చిన్నాపురం అనే ఊళ్ళో సాంబయ్య, లింగయ్య అనే ఇద్దరు వ్యాపారస్తులు ఉండేవాళ్ళు. వాళ్ళు ఇరుగు పొరుగు వాళ్ళు కావటంతో ఇద్దరి మధ్య అంతో ఇంతో స్నేహం ఉండేది. సాంబయ్య మనసు మంచిది, పరోపకారి, పాపభీతి కలవాడు. కానీ లింగయ్య మాత్రము పెద్ద కపటి. కాస్త పచ్చగా ఉండేవాళ్లను చూసి ఈర్ష్యతో కుమిలిపోయేవాడు. సాంబయ్య మంచితనము అది తెలిసిన ఆ ఊరి వాళ్ళు అతని పట్ల ఎంతో అభిమానం కనపరిచేవాళ్లు. ఇది లింగయ్యకు నచ్చేది కాదు. క్రమంగా అతనిలో ఈర్ష్యాభావం పెరిగిపోయి సాంబయ్య పట్ల ద్వేషంగా మారింది. ఎలాగైనా అతన్ని చిక్కులపాలు చేయాలని నిర్ణయించుకొని సమయం కోసము ఎదురుచూడసాగాడు. ఇలా ఉండగా పెళ్ళిడికొచ్చిన సాంబయ్య కూతురికి సంబంధం కుదిరింది. పెళ్లి ఖర్చులకి డబ్బు తక్కువ కావటంతో అతడు లింగయ్యని కొంత డబ్బు సర్దమని అడిగాడు. ఇది లింగయ్యకి మంచి అవకాశంగా తోచింది. అయితే ఆ అవకాశాన్ని సాంబయ్యను చిక్కుల్లో పెట్టడానికి ఎలా ఉపయోగించుకోవాలా అని ఆలోచిస్తూ, నా దగ్గర మాత్రం డబ్బెక్కడున్నది సాంబయ్య, ఈ మధ్యనే కదా నా నాలుగో కూతురి పెళ్ళి పెద్ద కట్నం పోసి అయిందనిపించాను, మరెక్కడైనా ప్రయత్నించు అన్నాడు. సాంబయ్య స్వతహాగా మొహమాటస్తుడు. అతడు ఎవరి దగ్గరకు వెళ్ళి అప్పు అడగలేడని లింగయ్యకు తెలుసు. అందుకే ఈ చిన్న అడ్డుపుల్ల వేసి చూశాడు. లింగయ్య ఊహించినట్లే సాంబయ్య, నా సంగతి నీకు తెలియంది కాదు గదా లింగయ్య, పనిగట్టుకుని వెళ్ళి డబ్బు కోసం ఎవరి దగ్గర చెయ్యి చాపగలను? ఈ సాయమేదో నువ్వే చెయ్యాలి. నా చర్మం ఒలిచి నీకు చెప్పులు కుట్టిస్తాను అంటూ లింగయ్య చేతులు పట్టుకొని ప్రాధేయపడ్డాడు. లింగయ్య కాసేపు ఆలోచించినట్లు నటించి, సరే తప్పేదేముంది, ఆ మధ్య మా వియ్యంకుడి మేనమామ వెంకటాచలము దాచమని నాకు కొంత డబ్బిచ్చిపోయాడు. దాచమంటే అతడి ఉద్దేశము దాన్ని వడ్డీలకు తిప్పమనే. అందులో నుంచి నీకు కావలసిన మొత్తం ఇస్తాను అంటూ లోపలి గదిలోకి పోయి డబ్బు తెచ్చి సాంబయ్యకు ఇచ్చాడు. సాంబయ్య తన కూతురు పెళ్ళైన 4 నెలల కల్లా లింగయ్య ఇచ్చిన డబ్బు వడ్డీతో సహా తీసుకుని వచ్చి చెల్లించి, ఆనాడు నువ్వు చేసింది చాలా గొప్ప సాయం లింగయ్య అన్నాడు కృతజ్ఞతగా. లింగయ్య ఒక్క క్షణకాలము ఆశ్చర్యపోతున్న వాడిలా సాంబయ్య కేసు చూసి, అది సరే, మరి చెప్పుల జత మాటేమిటి అన్నాడు నిలదీసినట్లు. చెప్పుల జతేమిటి అన్నాడు సాంబయ్య. లింగయ్య అన్నదేమిటో అర్థం కాలేదు. ఆహా, ఇది ఈ కలియుగంలో మనుషుల తీరు. అవసరం తీరాక ఎవరైనా సరే మాట్లాడే మాట తీరు ఇలాగే ఉంటుంది. నా దగ్గర డబ్బు తీసుకునేటప్పుడు నీ చర్మంతో నాకు చెప్పులు కుట్టిస్తానన్నావు కదా, ఇంతలోనే అన్నమాట మరిచావా అని అన్నాడు లింగయ్య నిష్ఠూరంగా. సాంబయ్య నిర్ఘాంతపోయి, ఏదో మాట వరుసకన్నమాట, నువ్వు దాన్ని నిజం అనుకోవటమేమిటి అన్నాడు.
లింగయ్య కోపంగా, అదంతా నాకు తెలియదు, మాటంటే మాటే అన్నాడు వీధంతా మారు మోగిపోయేటట్లు. నలుగురు చేరారు. విషయం విని లింగయ్యకు నచ్చచెప్పజూశారు. అయితే లింగయ్య ససేమిరా తనకు సాంబయ్య చర్మపు చెప్పులు కుట్టించి తీరాలని పట్టుపట్టాడు. ఈ సంగతి గ్రామాధికారి దాకా వెళ్ళింది. లింగయ్య దగ్గర లంచం తిన్న గ్రామాధికారి లింగయ్యకు అనుకూలంగా తీర్పు చెప్పాడు. దిక్కుతోచని సాంబయ్య కూతురు అల్లుడు ఇచ్చిన సలహా మేరకు అప్పటికప్పుడే బయలుదేరి రాజుగారి దగ్గరికి వెళ్ళాడు. రాజు లింగయ్యను కూడా పిలిపించి కథంతా విని తీర్పు కోసము వారం రోజుల తర్వాత రమ్మని ఇద్దరినీ పంపించేశాడు. 2 రోజుల తర్వాత లింగయ్య ఏదో సొంత పని మీద పట్నం బయలుదేరాడు. దారిలో ఒక అడవి ప్రాంతాన దొంగలు హఠాత్తుగా అతడి మీద దాడి చేశారు. అయితే అదే సమయానికి రాజు గుర్రం మీద వేటకు పోతూ దూరం నుంచి వాళ్ళను చూశాడు. రాజును గుర్తుపట్టిన లింగయ్య చేతులెత్తి ఆయనకు నమస్కరిస్తూ, మహాప్రభో, ఈ దొంగల బారి నుంచి నన్ను రక్షించండి, చచ్చి మీ కడుపును పుడతాను అని వేడుకున్నాడు. రాజు కత్తి దూసి దొంగల్ని తరిమి కొట్టాడు. లింగయ్య ఆనందంగా ఆయనకు వంగి వంగి దండం పెట్టి తన కృతజ్ఞతలు చెప్పుకున్నాడు. గడువు రోజున సాంబయ్య లింగయ్య రాజు దగ్గరికి వెళ్లారు. రాజు మరొకసారి వాళ్ళు చెప్పింది విని, మాటంటే మాటే, సాంబయ్య అన్నమాట ప్రకారము లింగయ్యకు తన చర్మం ఒలిచి చెప్పులు కుట్టించాల్సిందే అని తీర్పు చెప్పాడు. సాంబయ్య భయంతో వణికిపోయాడు. సభలో ఉన్న వాళ్ళందరూ నిర్ఘాంతపోయారు. మొదట ఇలాంటి తీర్పే ఇచ్చిన గ్రామాధికారి లింగయ్య మాత్రము పొంగిపోయారు. లింగయ్య కసిగా పళ్ళు కొరుకుతూ సాంబయ్యను సమీపిస్తూ ఉండగా రాజు ఆగు అన్నాడు. లింగయ్య ఆగాడు. రాజు తాపీగా, సాంబయ్యకిచ్చిన మాట సరే, నువ్వు నాకిచ్చిన మాట సంగతేమిటి అని అడిగాడు. ఏ మాట ప్రభు అన్నాడు లింగయ్య అమాయకంగా. ఆహా, అప్పుడే ఇచ్చిన మాట మరిచావన్నమాట. 4 రోజుల క్రితము నువ్వన్నదేమిటి? దొంగల బారి నుంచి రక్షిస్తే నా కడుపున పుడతానన్నావు కదా. ఇప్పుడు నువ్వు చచ్చిపోతే త్వరలో నాకు వారసుడు పుడతాడు అన్నాడు రాజు గంభీరంగా. ఇది విని లింగయ్య నిలువెత్తినా కంపించిపోతూ, ఏదో మాట వరుస కన్నాను ప్రభు అన్నాడు. అదేం కుదరదు, మాటంటే మాటే. సాంబయ్య మాట వరుస కన్నా మాటే మీదే కదా మీ ఊరి నుంచి నా దాకా వచ్చారు. ఇప్పుడు నీ విషయంలో తీర్పు మరోలా ఇస్తే ప్రజలేమనుకుంటారు? అందువలన నువ్వు సాంబయ్య చర్మం ఒలిచిన మరుక్షణము చావటానికి సిద్ధంగా ఉండు. సాంబయ్య చర్మపు చెప్పుల జత నా కడుపును పుట్టాక తొడుక్కుందువుగానిలే అన్నాడు రాజు.
సభలో అందరూ పెద్దగా నవ్వారు. లింగయ్య సిగ్గుతో తల వంచుకున్నాడు. రాజు తనకు బుద్ధి చెప్పటానికే దొంగల్ని సృష్టించి తనకలవాటైన ఊతపదాన్ని ఇలా ఉపయోగించుకున్నాడని అతనికి అర్థమైంది. లింగయ్య చప్పును పోయి రాజు పాదాల మీద పడి, మహాప్రభు, ఇక జన్మలో ఎలాంటి తప్పు చేయను. ఇది మొదటి తప్పుగా భావించి మన్నించండి అంటూ వేడుకున్నాడు. సరే, ఇది మొదటి తప్పుగా భావించి వదిలేస్తున్నాను. ముందు సాంబయ్యకు క్షమాపణ చెప్పుకో అన్నాడు రాజు. లింగయ్య సాంబయ్య చేతులు పట్టుకుని క్షమించమని కోరాడు. మంచి మనసు, క్షమాగుణము గల సాంబయ్య అతన్ని తేలిగ్గా క్షమించేశాడు. రాజు లంచం తిన్న గ్రామాధికారికి స్వల్ప శిక్ష వేసి గట్టిగా హెచ్చరించాడు. రాజు ఈ వివాదాన్ని పరిష్కరించిన తీరు చూసి అందరూ హర్షధ్వానాలు చేశారు. సాంబయ్య, లింగయ్య తల వంచి రాజుకు నమస్కరించి తమ ఊరు బయలుదేరారు. ఆనాటి నుంచి వాళ్ళిద్దరూ నిజమైన స్నేహితులుగా మారిపోయారు. లింగయ్య తన కపట ప్రవర్తనకు స్వస్తి చెప్పి నిజాయితీగా మసులుతూ అందరి చేత మంచివాడనిపించుకున్నాడు. మరొక చిన్న కథ. కథ పేరు ఆవు మంచితనం. ఈ కథను రచించిన వారు ఎస్ లక్ష్మీ విద్య గారు. ఒక జమీందారుకు పాడి ఆవుల మీద ఎక్కువ మక్కువగా ఉండేది. పశువుల సంతలు జరిగే రోజుల్లో ఆయన తప్పకుండా తన పనివాళ్లతో అక్కడికి వెళ్ళి నచ్చిన పాడి ఆవుల్ని బేరమాడి కొనేవాడు. ఒకసారి పశువుల సంతలో జమీందారికి ఏ ఆవు నచ్చలేదు. ఇంతలో ఒక రైతు తన పాడి ఆవును అమ్మాలని ఆవును దూడను తోలుకొని సంతలోకి వస్తూ కనిపించాడు. ఆవు చూడటానికి బాగా ఉండటం చేత జమీందారు రైతును ఆపి, ఆవు నమ్ముతావా అని అడిగాడు. అమ్మటానికే కదండి ఇంత దూరం తోలుకు వచ్చింది అన్నాడు రైతు అమాయకంగా. ఆవు మంచిదేనా అని అడిగాడు జమీందారు. నా ఆవు నాకు మంచిది కాక చెడ్డదిగా ఎలా కనిపిస్తుంది బాబయ్యా అన్నాడు రైతు. అదేమన్నా పొడిచే లక్షణం ఉన్నది కాదు కదా అని ప్రశ్నించాడు జమీందారు. కోపం వస్తే పొడవకేం చేస్తుందండి? మనిషి అయితే కసురుతాడు, పశువైతే పొడుస్తుంది. ఇది మామూలే కదండి అన్నాడు రైతు. సరేలే, ఇంతకీ నీ ఆవు రోజుకెన్నిసేర్లు పాలిస్తుంది అని అడిగాడు జమీందారు. అది తేల్చి చెప్పడం కష్టం బాబయ్య, కానీ ఒకటి, నా ఆవు తన దగ్గరున్న పాలన్నీ దాచుకోకుండా ఇచ్చేస్తుంది అన్నాడు రైతు. ఆ జవాబుకి జమీందారు చిన్నగా నవ్వుకొని మరేమీ ప్రశ్నించకుండా రైతు అడిగిన ధరకు 5 వరహాలు అధికంగానే ఇచ్చి ఆవును కొన్నాడు. కథ అయిపోయింది ఫ్రెండ్స్. నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.